నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటువంటి పూరి అలాగే పూరి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా పూరి కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసమని ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆలూని తీసుకున్నాను. ఇక్కడ రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసి ఇవన్నీ ఉడికించుకోవాలండి, బాగా మెత్తగా ఉడికే వరకు. ఇవి మీకు కావాలంటే కుక్కర్లో అయినా యాడ్ చేసి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఆలు అనేది బాగా ఉడికిపోయినాయండి. దీనిని చల్లారిన తర్వాత పీల్ తీసేసి చిన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే చేత్తో మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ కోసమని ఇక్కడ నేను ఒక త్రీ ఆనియన్స్ నేను తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లైసెస్గా చేసుకోవాలి. అలాగే ఒక బాగా పండిన టమోటాను కూడా తీసుకొని స్లైసెస్గా చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకును తీసుకున్నాను. ఇక్కడ కారానికి అనేసి నేను పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకొని చీలికలుగా చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా క్యారెట్లను కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ కర్రీకి, టేస్ట్ అది కూడా బాగుంటుంది. ఈ సాగ్ అనేది దోశలేకి అలాగే చపాతీలేకి కూడా బాగుంటుందండి, పూరీకనే కాదు కానీ. ఇప్పుడు ఈ ప్లేట్ నేను పక్కన పెట్టేసుకుందాము. ఈ సాగు అనేసి ఇక్కడ నేను రెండు స్పూన్ల శనగపిండిని తీసుకున్నానండి. దీంట్లోకే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఎటువంటి ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనము ఫ్రై చేసుకునేటప్పుడు యాడ్ చేస్తే కనుక ఇది ఉంటలు కట్టి కర్రీకి బాగా మిక్స్ అవ్వదండి. మనం ముందుగా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకో, కర్రీలోకి వేసినప్పుడు బాగా మిక్స్ అయ్యి కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకే ఒక స్పూన్ ఆయిల్, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయండి, మాడిపోకోకుండా. టమోటా అనేది బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటేనేనండి కర్రీలోకి బాగా మిక్స్ అయ్యి టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇందులోకి ఒక స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్కి ఇది బాగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మనం ముందుగా శనగపిండిని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత అవసరమో వాటర్ అన్ని యాడ్ చేసుకోండి. కొంతమంది చిక్కగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది వాటరిష్గా ఉంటే ఇష్టపడతారు, కాబట్టి అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. అప్పుడే శనగపిండి అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటే మనము ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. మన పూరి కూర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మరొక గిన్నెలోకి ఇక్కడ పూరి కోసమని మూడు వందల గ్రాముల గోధుమ పిండిని తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటేనేనండి పూరి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఎక్కువ వాటర్ అయినా కూడా పూరి అనేది చేయడానికి ఎంత ఈజీగా రాదండి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి దీనికంతా అప్లై చేసేసి ఒక పదహైదు నిమిషాలు అలా వదిలేయాలండి ప్లేట్ పెట్టేసి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరీలు ఒత్తుకోవాలండి. ఇక్కడ నేను చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో చేసుకున్నానండి పూరీలు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పూరీలని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గెంటతో పూరి వేసిన తర్వాత ఒత్తితే పూరీలు అనేది బాగా పొంగుతాయండి, ప్రతి పూరి కూడా. ఇప్పుడు మన పూరీలు అనేది రెడీ అయిపోతాయండి. అన్ని పూరీలు ఇలా చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, మన పూరీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.